స్టార్ హీరోలను పోలిన వారు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అదే స్టైల్ను మెయింటైన్ చేస్తూ మరింత ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అలాంటి వారిలో తాడేపల్లిగూడానికి చెందిన వెంకటేశ్వర్లు ఒకరు. అక్కడి వారు ఆయనను జూనియర్ శోభన్ బాబు అంటూ ఉంటారు. అచ్చు శోభన్ బాబులా కనిపిస్తూ ఆయన మాదిరి స్టెప్పులతోటి అలరించే వెంకటేశ్వర్లు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక విషయాలను గురించి ప్రస్తావించారు. నేను చిన్నప్పటి నుంచి శోభన్ బాబు గారి సినిమాలు ఎక్కువగా చూసేవాడిని. కూర్చోవడం, నడవడం దగ్గర నుంచి ఆయన స్టైల్ను నేను అనుకరించేవాడిని. బలరామకృష్ణులు షూటింగ్ సమయంలో నేను శోభన్ బాబు గారిని కలిశాను. అప్పుడు ఆయన తన పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడడం నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఆయన స్టైల్ను అనుకరిస్తూ ఉంటానని చెబితే అయితే రింగ్ ఏదోయ్ అన్నారు. శోభన్ బాబు గారి కుమారుడు కరుణశేషుకి నా గురించి తెలిసి నన్ను వారింటికి పిలిపించారు. నేను శోభన్ బాబు గారి మాదిరిగానే మేకప్ చేసుకుని కరుణశేషు గారి ముందుకు వెళ్ళాను. నన్ను ఆయన పైనుంచి క్రిందికి అలానే చూస్తూ ఆప్యాయంగా హత్తుకున్నారు. మా నాన్నగారిలానే ఉన్నారు అని అక్కడి వాళ్లతో చెప్పారు. ఆ తరువాత వారింట్లో జరిగినటువంటి ఫంక్షన్కి కూడా నన్ను ఆహ్వానించారు. వారి బంధువులంతా నన్ను ఎంతో గౌరవంగా చూసుకున్నారని చెప్పారు.